Hello friends, welcome to my channel Praveen World. ఈరోజు అయితే మనము కడలి అరేబియా కడలి అనే ఒక వెబ్ సిరీస్ అయితే అమెజాన్లో రిలీజ్ ఈరోజు అమెజాన్ ప్రైమ్లో అయితే ఈరోజు అవైలబుల్ ఉంది. ఈ చాలా సినిమా చాలా బాగుంది. సముద్రం ఎంత లోతుందో ఆ లోతున్న కథ అయితే ఇదనమాట. చాలా సూపర్గా అనిపిస్తుంది. ఈరోజు అంటే ఆగస్ట్ 8 ఈరోజు రిలీజ్ అయింది. తప్పకుండా చూడండి ఈ వీడియోని. ఈ తెలుగు వెబ్ సిరీస్ అయితే మీ అందరికీ నచ్చుతుంది కాబట్టి మీరు వీడియో చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. ఇప్పుడు మనం అసలు ఈ స్టోరీ ప్లాట్ ఏందనేది సింపుల్గా చూద్దాం. అసలు శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకారుల అంటే ఫిషింగ్ చేసే వాళ్ళ సురగల బద్రి అని, అంటే మన సత్యదేవ్ పేరు అనమాట సురగల బద్రి. అతని భార్య పేరు గంగా, అదే ఆనంది హీరోయిన్ పేరు. అతని తండ్రిగా యాక్ట్ చేసింది నాజర్ అనమాట. వీళ్ళందరూ ఒక సాదా సీదా జీవితం అయితే గడుపుతూ ఉంటారు. ఒకరోజు చేపల వేట కోసం సముద్రం లోపలికి అయితే వెళ్తారనమాట. వీళ్ళు వెళ్ళిన బద్రి తుఫాన్ కారణంగా అయితే మార్గం తప్పిపోయి వీళ్ళు పాకిస్తాన్ సముద్రంలోకి అయితే వెళ్ళిపోతాడనమాట. అక్కడ పాకిస్తాన్ నేవీ ఆఫీసర్లకైతే వీళ్ళు చిక్కుతారనమాట. చిక్కిన తర్వాత అసలు వీళ్ళు ఎలా బతుకుతారు, మళ్ళీ తిరిగి వాళ్ళ కుటుంబాన్ని చేరతారా లేరా అన్నదే ఈ స్టోరీ యొక్క క్లుప్తంగా అనమాట. ఇవి దీంట్లో ఎవరెవరు యాక్ట్ చేసారంటే సత్యదేవ్ అనమాట హీరో అనమాట. తన నటన అయితే చాలా సూపర్గా ఉందన్నమాట. చాలా న్యాచురల్గా ఉంది, ఎక్కడ ఆర్టిఫిషియల్ అనిపించదు, చాలా న్యాచురల్గా ఉంటుంది యాక్టింగ్ కూడా. సత్యదేవ్ అన్న ఈ వెబ్ సిరీస్తో అయితే ఇంకో మెట్టు అయితే ఎక్కుతాడు అనమాట. రీసెంట్గా రిలీజ్ అయిన కింగ్డమ్ తర్వాత దాన్ని మించిన యాక్టింగ్ అనమాట. ఇదైతే చాలా సూపర్గా అనిపిస్తుంది. అతను ఫేస్లో కనిపించే బాధ, సైలెన్స్ అన్నది చాలా సాధారణంగా సింపుల్గా న్యాచురల్గా మన పక్కకే ఉన్నట్టు అయితే అనిపిస్తుంది. చాలా సూపర్గా అనిపిస్తుంది. అతని భార్యగా నటించింది ఆనంది అనమాట. భర్త కోసం ఎదురు చూసి ఒక భార్యగా చాలా సూపర్గా నటించింది అనమాట. అద్భుతంగా యాక్ట్ చేసింది. చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్ అయినా చాలా బాగా అనిపించింది. నాసర్ అయితే తండ్రి పాత్రలో అతను కూడా చాలా బాగుంది. పూనమ్ బాజ్వా, అమిత్ తివారీ ఇలాంటి మంచి మంచి యాక్టర్స్ అయితే నటించారు అనమాట. ఇక మనం టెక్నికల్ అంటే ఈ వెబ్ సిరీస్ తీసిన వారైతే డైరెక్టర్ వివి సూర్యకుమార్ అనమాట. చాలా రియలిస్టిక్గా తీసిండు అనమాట. టోన్ని ఎంచుకోవడం సేమ్ ఇది తండేల్ టైపే ఉంటుంది. తండేల్ మూవీలో కొంచెం మూవీ లిబర్టీ తీసుకొని కొంచెం వాళ్ళు కొంచెం యాడ్ చేసారనమాట కొంచెము. కాకపోతే ఈ వెబ్ సిరీస్ అయితే రియలిస్టిక్ అచ్చు మనం రియల్గా జరిగిన స్టోరీ అనమాట. ఎక్కడ వేరే వేరే అటాచ్మెంట్స్ కానీ ఏం చేయకుండా రియలిస్టిక్గా తీసిరనమాట.
ఎంచుకోవడం చాలా మంచి నిర్ణయం అని. కాకపోతే కొంచెం స్టోరీ స్లోగా నడిచినట్టు అనిపిస్తుంది, కానీ చాలా బాగుంది అనమాట. ఇంకా సినిమాటోగ్రఫీ అయితే సమీర్ రెడ్డి అనమాట. తీర ప్రాంత అదే సముద్రం ఒడ్డున వచ్చే దృశ్యాలు కానీ అవి కానీ చాలా బాగా తీసిండు. మ్యూజిక్ కూడా చాలా బాగా తీసిండు అనమాట. VFX shot కూడా చాలా బాగా వచ్చినాయి, చాలా బాగా అనిపిస్తుంది. కాకపోతే ఈ మూవీలో ప్లస్ మైనస్ ఏంటంటే, ఫస్ట్ ప్లస్కి వస్తేటైతే సత్యదేవ్ అండ్ ఆనంద్ యాక్టింగ్ అయితే చాలా బాగుంది. రియలిస్టిక్ తీర ప్రాంత జీవితం అంటే రియల్గా మన సముద్రం ఒడ్డున ఎలా బతుకుతారు, ఎలా ఉంటారు అన్నది చాలా బాగుంది. రియల్ స్టోరీ ఎంచుకోవడం వల్ల చాలా ఎమోషన్స్ అయితే చాలా బాగున్నాయి. నెగటివ్స్ పాయింట్స్ ఏంటంటే స్లోగా ఉంటుంది, చాలా స్లోగా అనుకుంటుంది. స్క్రీన్ ప్లే కూడా చాలా స్లో అనిపిస్తుంది. కొన్ని VFX shots అయితే చాలా వీక్గా అనిపిస్తాయి, చాలా బాగా అనిపిస్తాయి. అన్నీ ప్రెడిక్టబుల్ స్టోరీ అనమాట, అందుకే కొంచెం మైనస్ అనిపిస్తుంది. ఇక మనం కంక్లూషన్కి వస్తేటైతే అరేబియా కడలి అన్నది ఒక మాస్ యాక్షన్ సిరీస్ కాదు, ఇదొక ఎమోషన్స్తో కూడిన స్టోరీ అనమాట. Family emotions, story based web series అనమాట. ఎక్కడ అనవసరమైన యాక్షన్ సీన్స్ కానీ వేరే కథ నుంచి డీవియేట్ అయ్యే సీన్స్ మాత్రం ఏమీ లేవు. Pure family emotions, wife and husband ఎమోషన్స్తో కూడిన స్టోరీ అనమాట. ఒక డ్రామా ఇష్టపడే వాళ్ళకైతే, మంచి ఫ్యామిలీస్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటుంది అనమాట. Super entertainment. దీని రేటింగ్ అయితే ప్రస్తుతం 3.5 ఉంది 5కి, చాలా బాగుంది. మీరు తప్పకుండా వెబ్ సిరీస్ని అమెజాన్ ప్రైమ్లో ఈరోజే రిలీజ్ అయింది, తప్పకుండా చూడండి. ఆగస్ట్ 8 రోజు రిలీజ్ అయింది, ఇది ఆగస్ట్ 9 రోజు పోస్ట్ చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి. Thank you for watching.